నల్లమల అటవీ ప్రాంతంలో పెట్రో కెమికల్ ట్యాంకర్ బోల్తా. గిద్దలూరు మండలం దిగువమెట్ట దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో 7 గంటల సమయంలో కర్నూలు నుంచి వైజాగ్ వెళ్తున్న ఒక పెట్రోల్ కెమికల్ ట్యాంకర్ బోల్తా పడింది. దీనితో రోడ్డుపై పడడం వలన దానిలోని ఉన్న రసాయనాలు లీకేజీ అవడం వలన అటుగా వెళ్తున్న వాహనదారులు భయాందోళన చెందారు. వెంటనే స్థానిక పోలీసులు, అటవీ శాఖ అధికారులు, అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని అందులో ఉన్న లీకేజీ అవుతున్న రసాయనాలను రోడ్డుపై పారవేసి నీటిని వదిలి బోల్తా పడ్డ ట్యాంకర్ను పక్కకు తీసి దానితో సుమారుగా తెల్లవారుజామున 1 గంట వరకు రవాణాకు అంతరాయం ఏర్పడింది. మార్గం లేక గిద్దలూరు నుంచి నంద్యాల వెళ్లే వాహనాలను చెక్పోస్టు వద్ద నిలిపివేశారు. దూర ప్రాంతం వెళ్లే వాహనదారులు తీవ్రమైన ఇబ్బందులకు గురయ్యారు. తెల్లవారుజామున 1 గంట సమయం అనంతరం యథావిధిగా వాహనాలు తిరిగాయి.
రెండు ఒకటి అంటే 3000.
రెండు వేసినాక అలికే పోతున్నట్టుంది.
రెండు ఒకటి అంటే 3000.
రెండు వేసినాక అలికే పోతున్నట్టుంది.
ఆ ట్యాంక్ మొత్తం అయిపోయి ఫైర్ వాళ్ళు వచ్చి క్లియర్ చేస్తే పోతారు మీరు, లేకపోతే వెనక్కి తిప్పుకొని వేరే రూట్లో ఏదైనా పోతా అంటే వెళ్ళిపోండి. నాకు వీడియో తీయన్నా ఒక 30 సెకండ్లు వచ్చేటట్టు. శంకరన్న నా దగ్గరికి పోతాను.
ఫైర్ చేసిన.